Hi friends, welcome back to my channel Seshu Balusu.
Audio Jungle.
ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఏంటి సడన్గా రోడ్డు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు శివరాత్రి కదండి. మా ఊర్లో ఉన్న భలే రామలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇది చాలా ఫేమస్ అన్నమాట. మేము వేరే రూట్లో వెళ్తున్నాం. మాకు దగ్గరలో రూట్ ఉంది కానీ అటు చాలా ట్రాఫిక్ ఎక్కువగా ఉందని వేరే రూట్ నుంచి వెళ్తున్నాం అనమాట. చూసారు కదా, ఇప్పటి నుంచి చూస్తారు ఫుల్ ట్రాఫిక్ అండి. ఇది చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఈ గుడి ఎక్కడ అనుకుంటున్నారో, Eluru district musunuru మండలం నియర్ బై ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుందండి మాకు దగ్గరలోనే. చూసారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో. ఆ రోజు పక్కన అట్లా భోజనాలు పెడుతూ ఉంటారు. టూ కిలోమీటర్స్ ఇవతలే ఉన్నాం ఇంకా, అయినా కానీ ఎంతమంది ఉన్నారు. ఈ టెంపుల్కి వన్ డే ముందే వచ్చి అక్కడ జాగారం చేస్తూ ఉంటారు. అలాగే పొద్దున్నే లేచి పెద్దవాళ్ళకి బియ్యం అయితే ఇస్తారండి. పెద్దవాళ్ళు అంటే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బియ్యం ఇస్తారు. ఆ రోజున చనిపోయిన వాళ్ళు పైనుంచి చూస్తారు అని ఇక్కడ అందరూ నమ్ముతారండి. చూసారు కదా, తోటలో ఎక్కడ చూసినా కానీ ఫుల్ జనం అయితే ఉంటారనమాట. నైట్ జాగారం చేసేవాళ్ళు వాళ్ళందరూ. ఇంకా మనకు బైక్ కానీ కారు కానీ ఉంటే లోపలికైతే వెళ్ళదండి. అంటే ట్రాఫిక్ వల్ల ఇంకా యువతల వన్ కిలోమీటర్ యువతల పార్కింగ్ అయితే ఇచ్చారు. ఆ వన్ కిలోమీటర్ కూడా నడుచుకుంటూ వెళ్ళాలి. మేము పిల్లలతో పాటు వెళ్ళాం కదండి. సో బైక్ అక్కడ పార్క్ చేసి గుడి దాకా వెళ్ళాం కానీ దర్శనం అయితే అవ్వలేదండి. అసలు చాలా రద్దీగా ఉంది. బయట నుంచి దేవుడికి మొక్కుకొని వచ్చేసాము. ఆ దర్శనం అవ్వాలంటే మినిమం వన్ అవర్ పట్టేలా ఉంది. పిల్లలు ఆగరు కదా, అందుకనే వచ్చేసాము. చూసారు కదా, ఇక్కడ తిరునాళ్ళు టైపేనండి ఇదంతా. సో తిరునాళ్ళలో మనం ఏమేమి చూస్తామో అవన్నీ కూడా ఉంటాయి. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇది వరకులో మూడు రోజులు అయితే చేసేవారు, ఇప్పుడైతే ఐదు రోజులు చేస్తున్నారు తిరునాళ్ళు. ఇక్కడ స్వామివారిని అయితే చూసారు కదండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. అలా బయటకు వచ్చిన తర్వాత చెరుకుగడలు అవి తీసుకుని అయితే మేము ఇంటికైతే బయలుదేరిపోయాము. మా చిన్నప్పుడు ఆ చెరుకుగడలని మా సైడ్ బెల్లం చెరుకు అని అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.